హాయ్ అండి, welcome back to Manasa vlogs Telugu అమ్మాయి. ఇవాళ అయితే మీ ముందుకు ఒక మంచి రెసిపీతో వచ్చాను. ఎప్పుడు నార్మల్ కర్రీ లాగానే, ఎప్పుడు ఫ్రై లాగానే ఇష్టపడతారు కదా. సో నేను చెప్పిన ప్రాసెస్లో ఒక్కసారి గ్రేవీ కర్రీ అయితే చేసి చూడండి, 100% నచ్చుతారు. అండ్ మీకు చపాతీలోనైనా రైస్లోనైనా దేనినైనా గుడ్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. సో ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని అందులో కొద్దిగా సాజీరా, 2 లవంగా, ఒక చిన్న పట్ట ముక్క వేసేసుకోవాలండి. అది కాస్త ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా చాప్ చేసుకున్నవి కూడా అందులో వేసేసుకొని అటు ఇటు కలుపుతూ ఒక 2-3 మినిట్స్ మగ్గనివ్వాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఆనియన్ని ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ అలా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు అండ్ ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి కాస్త పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చికెన్ లివర్ అండ్ గిజర్ట్స్ తీసుకున్నాను. ఇవి నీట్గా ఫస్ట్ వాటర్తో వాష్ చేసేసి సాల్ట్ కొంచెం లెమన్, ఒక లెమన్ పిండేసి ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వాలండి. వాటర్తో కడిగేసి ఇది అప్లై చేసి, సో that మీకు అలా నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. అలా హాఫ్ అన్ అవర్ నానేసుకున్న తర్వాత మీరు నీట్గా వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసుకొని ఆ పీసెస్ చిన్న చిన్నగా కట్ చేసుకుని ఇందులో వేసేసుకోవాలి. సో 10 to 15 minutes ఈ పీసెస్ అనేటివి ఇందులో బాగా మగ్గనివ్వాలండి. ఇక్కడ మనం బాయిల్ చేయట్లేదు, సో డైరెక్ట్గా వేస్తున్నాం కాబట్టి మొత్తం వాటర్ అనేది ఆల్రెడీ అవి వాటర్లో ఉంటున్నాయి కాబట్టి దానికి వచ్చే వాటర్తోనే మొత్తం కర్రీ అయితే ఉడికిపోతుంది. ఇవి గిజర్ట్స్ వచ్చేసి చాలా గట్టిగా ఉంటాయి, ఉడకవు అని అనుకుంటారు చాలామంది, ఉడకబెట్టి వేస్తారు. సో అలా ఏం పర్లేదు, ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి, ఖచ్చితంగా ఉడుకుతాయి. డ్రైగా ఉన్నా కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. సో బట్ సిమ్లో కర్రీ అనేది చేయాలండి, తొందరగా మాడిపోతాయి ఇవి. సో ఇలా కలుపుతూ ఒక 10 to 15 minutes అయితే బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అండ్ టేస్ట్కి తగ్గంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని కలిపేసుకొని లిడ్ పెట్టి క్లోజ్ చేయండి. ఇలా కలుపుతూ 10 to 15 minutes అయితే కుక్ అవ్వనివ్వండి. సో ఇలా మంచిగా కుక్ అవ్వాలి. ఒక 10 మినిట్స్ తర్వాత అయితే ఇలా వాటర్ ఆయిల్ అంతా పైకి ఇలా తేలుతుంది చూడండి. అప్పుడు ఒకసారి మంచిగా డ్రైగా మనకు ఉడికిపోయాయి. అప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. అండ్ నేను ఇక్కడ వచ్చేసి 2 మీడియం సైజ్ టమాటోస్ తీసుకున్నానండి. ఇక్కడ మీకు టమాటోస్తోనే గ్రేవీ కర్రీ వస్తుంది. మీరు ప్యూరీ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదా టమాటో పీసెస్ అయినా యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను టమాటోస్ని వేయడానికి ప్యాన్లో వచ్చేసి మిడిల్లో గ్యాప్ చేసి వేస్తున్నాను. ఇలా చేయడం వల్ల తొందరగా మగ్గిపోతాయండి. సో లిడ్ పెట్టి క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్ అలానే వదిలేయాలి. దాని తర్వాత వచ్చేసి ఇలా టమాటోస్ని కూడా హాఫ్ 50% మగ్గిపోయిన తర్వాత ఇలా మంచిగా ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇలా టమాటో మొత్తం మగ్గిపోవాలండి అందులో.
ఇక్కడ మగ్గిపోయిన తర్వాత వచ్చేసి మీరు మళ్ళీ లిడ్ పెట్టుకొని క్లోజ్ చేయాలి. ఇలా ఒక 5 to 10 minutes tomato కూడా మంచిగా స్మాష్ అయిపోయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ కారపొడి కూడా యాడ్ చేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసి లిడ్ పెట్టి క్లోజ్ చేయాలి. మీరు ఇక్కడ వచ్చేసి చికెన్ లివర్లో మంచి iron, potassium, calcium and phosphorus, మనకు డైజెషన్ చేయడానికి కూడా మంచి ఎబిలిటీ ఉన్న కంటెంట్ అండి. సో మీరు నచ్చని వాళ్ళు కూడా రెగ్యులర్గా ఎలాగో తినము, మంత్లీ వన్స్ అయినా తినండి. సో హెల్త్ పరంగా కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇలా డ్రైగా ఫ్రై అయిపోయిందండి. ఇక్కడ కావాలి అంటే వాటర్ యాడ్ చేసుకోండి, బట్ వాటర్ యాడ్ చేస్తే కర్రీ అంత బాగుండదు కాబట్టి నేను ఇక్కడ యాడ్ చేయట్లేదు. సో ఇలానే డ్రైగానే టమాటోస్తోనే మనకు కర్రీ అంతా అయిపోతుంది. సో ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత గరం మసాలా వేసేసుకొని కొద్దిగా కలిపేసుకోవాలండి. అండ్ ఇక ఇక్కడ వచ్చేసి నేను ఒక 1 లెమన్ తీసుకుంటున్నాను. 1 లెమన్ని కూడా పిండేసుకొని కాస్త కలుపుకోవాలి. కలిపేసుకొని దించే ముందు ఇలా దించేసుకొని కొద్దిగా కొత్తిమీర అండ్ కస్తూరి మెత్తితోని చల్లేసుకొని దించేస్తే ఎంతో టేస్టీ కర్రీ అయితే రెడీ. ఒక్కసారి ఇలా ట్రై చేసి తిని చెప్పండి అండ్ కమెంట్ చేయండి ఎలా ఉంది అనేది. 100% మీకు నచ్చుతుంది. సో ఎప్పుడైనా ఒకే విధంగా చేయకుండా ఒక్కొక్కసారి ఇలా డిఫరెంట్గా కూడా ట్రై చేయాలి. సో మీకు అనేది ఎలా ఉంటుంది, మేమైతే కర్రీ టేస్ట్ చేసామండి, ఆసమ్ ఉంది. ఒకసారి ట్రై చేసి కమెంట్ చేసేయండి. Thank.